మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. దక్షిణ కాశీగా పేరుగాంచిన ధర్మపూర్లో గత పన్నెండు సంవత్సరాలుగా అయితే గోదావరి మహారతి ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఈ గోదావరి మహారతి వ్యవస్థాపకుడు మురళీధర్ గారు అయితే కంటిన్యూగా పన్నెండు సంవత్సరాలుగా అయితే కొనసాగుతుంది. గోదావరి హారతి చూడడానికి అయితే మనకు రెండు కళ్ళు చాలవు, ఎంతో అద్భుతంగా జరుగుతుంది. మనం ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లా ధర్మపూర్లో ఉన్నాం. జగిత్యాల జిల్లా గోదావరి హారతి కన్వీనర్ పిల్లి శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. వారిని అడిగి మిగిలిన వివరాలు అయితే తెలుసుకుందాం. ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఉండబోతుందని.
గత పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదమూడో సంవత్సరం రేపు శనివారం ముప్పై తేదీ రేపు సాయంత్రం ఐదు గంటలకు పెద్ద ఎత్తున గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. గోదావరి హారతి వ్యవస్థాపక చైర్మన్ మురళీధరరావు గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అద్వైత్ మహారాజ్, శ్రీలంక పీఠంకు సంబంధించినటువంటి అద్వైత్ మహారాజ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కన్వీనర్ వీరగోపాల్, రాష్ట్ర కో కన్వీనర్ దామర రామసాగరరావు గారు పెద్ద ఎత్తున కూడా సంఖ్యలో రావడం జరుగుతూ ఉన్నది. గోదావరి హారతి మహా కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి?
పెద్ద ఎత్తున గతంలో ఏ విధంగా జరుగుతున్నాయో అదే విధంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ చేయడం జరుగుతూ ఉన్నది. గతంలో స్వామి ఆశీర్వచనం ఎట్లా ఉన్నదో ఈ సంవత్సరం కూడా పాలె భరత్ శర్మ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాశీ తరహాలో హారతి ఇవ్వడం కొరకు నిర్ణయించినాం. కాశీ తరహాలో ఏ విధంగా అయితే హారతి ఇస్తారో అదే విధంగా ధర్మపూర్లో రేపు సాయంత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది.
భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
భక్తులు వచ్చేటువంటి భక్తులు సాయంత్రం భక్తులు వస్తారు కాబట్టి అలాంటి వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వచ్చేటువంటి భక్తులందరికీ కూడా మంచినీటి సౌకర్యం ఏదైతే ఉందో మంచినీటి సౌకర్యం రావడానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పెద్ద ఎత్తున కార్యక్రమాల్ని గతంలో నిర్వహించిన విధంగానే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
అంటే దాదాపు ఎంతమంది భక్తులు చూడడానికి వచ్చే అవకాశం?
మేము ప్రతి సంవత్సరం ఇక్కడ రెండు వేల నుండి మూడు వేల మందికి వస్తున్నారు. ఈ సంవత్సరం పెద్ద ఎత్తున వస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. గతంలో పది నుంచి ఇరవై వేల మంది వచ్చిర్రు. అదే విధంగా రేపు చివరి రోజు కాబట్టి రెండు నుంచి మూడు వేల మంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
అంటే ఈ గోదావరి హారతి గత పన్నెండు సంవత్సరాలుగా జరుగుతుంది కదా, అంటే ఎక్కువ ఏ ప్రాంతం నుంచి వచ్చే అవకాశం ఉంది ప్రజలు?
మనం ధర్మపురి ప్రాంత ప్రజలే ఈ గోదావరి గతంలో మేమేంది అని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా పిలిచేది, వాళ్ళు వచ్చి చేసేది. కానీ ఇప్పుడు మాత్రం కేవలం ధర్మపురి పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళనే పిలుస్తున్నాం కాబట్టి మేము ఈ సంఖ్యతోటి చేయాలన్న ఆలోచన ఉన్నది.
అంటే ఇప్పుడు ఈ గోదావరి హారతి ఏ టైంలో జరగబోతుంది, రేపు ఏ విధంగా ఉండబోతుంది?
కాశీలో ఏ విధంగా అయితే సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తారో అదే విధంగా ధర్మపురిలో అదే సమయంలో నిర్వహిస్తాం. దీనికి శ్రీలంక పీఠంకు సంబంధించినటువంటి అద్వైత్ మహారాజ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యం నిర్వహిస్తున్నాం. వచ్చే భక్తులకు ఎలాంటి లోటుపాటు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
అంటే ఈ గోదావరి హారతి మొత్తం ఎంతసేపు జరగబోతుంది, ఎటువంటి పూజలు చేయబోతుంది?
కాశీ ఏ విధంగానైతే గంట సేపు నిర్వర్తిస్తారో అదే విధంగా ఎనిమిది రకాలకు సంబంధించినటువంటి నాగహారతి కావచ్చు, వివిధ రకాల హారతుల రూపంలో ఎనిమిది రకాల చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాశీలో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ధర్మపురిలో రేపు సాయంత్రం ఐదు గంటలకు నిర్వర్తిస్తా ఉన్నాం.
అసలు ఈ గోదావరి హారతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి?
గోదావరి కాపాడుకోవాలి, గోదావరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. గోదావరి కలుషితం కాకుండా ఉంచాలన్న ఉద్దేశం కొద్దీ మురళీధర్రావు గారు గత పన్నెండు సంవత్సరాల కింద ఏదైతే ప్రారంభించారో, ఒక ధర్మపూర్లో ప్రారంభించినటువంటి ఈ గోదావరి హారతి మహా కార్యక్రమం తెలంగాణలో భద్రాచలం నుండి బాసర్, బాసర్ నుండి భద్రాచలం వరకు మొత్తం ఎనభై స్థలాలలో గోదావరి హారతి ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నాం. కేవలం గోదావరి పరిరక్షణ, గోదావరి కాపాడుకొని రాబోయే రోజుల్లో గోదావరి వల్ల ఉపయోగాలు ఉండే ఉద్దేశంతో చేస్తున్నటువంటి హారతి కార్యక్రమం. ఇదే విషయాన్ని రేపు వచ్చే భక్తులకు కూడా తెలియజేస్తా ఉంటాం.
పన్నెండు సంవత్సరాలుగా అయితే ఎంతో అత్యంత వైభవంగా జరుగుతుంది ఈ గోదావరి హారతి. ఇప్పుడు రేపు అనగా ముప్పైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు కాశీలో అయితే ఏ విధంగా జరగబోతుందో అదే విధంగా అదే తరహాలో అత్యంత మంది భక్తులు పాల్గొని ఈ యొక్క గోదావరి హారతి విజయవంతం చేయాలని.